హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ సత్య. మన దేశంలో కుటుంబ వ్యవస్థ చాలా పవిత్రంగా ఉంటుంది. కానీ నేను చెప్పే ఈ సత్య కుటుంబం మాత్రం అపవిత్రంగా మారిపోయింది. అసలు ఇలాంటి కుటుంబాలు కూడా మన మధ్యన ఉన్నాయంటే మీరు ఆశ్చర్యపోక మానరు. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల మీకు ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. నా మెడ వంపుల్లో ముద్దులు పెడుతూ, శ్రీవారు, ఇన్నాళ్ళు నా అందాలు అడవి కాచిన వెన్నెల్లాగా అయ్యాయి. మీరు పూర్తిగా నా ప్రతి అణువు ఆస్వాదించి నాకు స్వర్గం చూపించండి అంది. తన మాటలకి నాకింకా కైపు పెరిగి తనని పూర్తిగా నుదుటి దగ్గర నుండి పాదాల వరకు ఎక్కడ వదలకుండా ముద్దుల వర్షం కురిపించా. అరగంట కలిసిపోయి తన పైన వాలిపోయా. తను నా జుట్టు రాస్తూ ప్రేమగా చాలా thanks అంది. ఎందుకమ్మలు అంటే, నాలో ఇంత కోరిక ఉందని నాకు కూడా తెలియదురా నా మొగుడా అంది. ఇంకా మనం చనిపోయే వరకు నువ్వు నాకే అంకితం అన్నా. మొగుడా, పదిహేనేళ్లుగా కాపాడుకున్న శీలం దోచేశావు. ఇంకా ఈ జన్మకు దొరకదు అనుకున్న సుఖాన్ని ఇస్తున్నావు నాకు, అది చాలు మొగుడా అంది. అప్పుడేముంది, ఈరోజు రాత్రంతా నీకు జాగారమే అన్నా. మా చెల్లి వచ్చాక నాకు మళ్ళీ పస్తులేనా అంది. నేను తనని కిస్ చేస్తూ, ఇంకా నీకు ఆ మూడు రోజులు తప్ప పస్తు అనేది లేదు అన్నా. అలా తెల్లారి ఐదు గంటల వరకు ఇంకో మూడు సార్లు అలసిపోయాక తను లేచి నన్ను లేవమని బెడ్షీటు పూలు అన్నీ క్లీన్ చేసి కొత్త బెడ్షీట్ వేసి, పడుకోండి బాగా అలసిపోయారు, నేను పిల్లల్ని పంపించాక లేపుతా అంది. సరే అని నేను పడుకొని, బెడ్షీట్ ఎందుకు మార్చావు అన్నా. ఏం తెలీదు పాపం అమాయకుడివి అని వెళ్ళిపోయింది. నేను నిద్రలోకి జారుకున్నా. తొమ్మిది గంటలకి పిల్లల్ని పంపించి తను వేడి కాఫీ తీసుకొని వచ్చి నా బుగ్గ మీద ముద్దు పెట్టి, శ్రీవారు లేవండి, మీకు వర్క్ దగ్గరికి వెళ్ళే టైం అయింది అని లేపుతుంది. నేను తన నడుము చుట్టూ చేతులు వేసి, అమ్మలు నువ్వు స్కూల్కి వెళ్ళవా అన్నా. ఆహా వెళ్తాను, తమరు చేసిన నిర్వాకంకి వెళ్ళి ఏం చేయాలి, కళ్ళు చూడండి నిద్రలేక ఎలా ఎర్రగా ఉన్నాయో అంటూ నవ్వుతుంది. అయితే నేను ఈరోజు వర్క్కి వెళ్ళను అన్నా. మహాప్రభు మీరు ఇంట్లో వద్దు వెళ్ళండి, కొంచెం మధ్యాహ్నం వరకు టైం ఇస్తే నా బాడీ సెట్ అవుతుంది, మీరు ఉంటే ఇంకా దీని పని అయినట్లే అంది. సర్లే వద్దులే, వర్క్కి వెళ్ళంలే, కానీ నీకు హెల్ప్ చేస్తా వంటలో, కానీ నువ్వు నాకు స్నానం చేయించాలి అన్నా. శ్రీవారికి ఎన్ని కోరికలో అని, సర్లే ముందు కాఫీ తాగండి అంది. కాఫీ తాగి ఫ్రెష్ అయ్యి స్నానం చేసి బయటికి వచ్చి వంట అయ్యేలోపు నేను టీవీ చూస్తూ కూర్చున్నా.
జీడిపప్పులు తెచ్చి మళ్ళీ గబుక్కున వెనక్కి తీసుకొని వెళ్ళబోయింది. నేను వెనక నుండి హక్ చేసుకొని, ఏంటి మళ్ళీ తీసుకొని వెళ్తున్నావు అన్నా. తను నవ్వుతూ, మా శ్రీవారికి బలం ఎక్కువైంది, ఇప్పటికే నా ఒళ్ళు హూనమైంది, ఇక ఇవి తింటే రాత్రికి నేను పరుపుకి అతుక్కుపోవాల్సిందే అంటూ గోముగా కిస్ చేసింది. అలా నెల రోజులు మేము బాగా ఎంజాయ్ చేశాం. ఇక ఆ రోజు మా అత్తగారు, ఆపరేషన్ అయిన మా బావమరిది, మా ఆవిడ వచ్చారు. ఇంకా మా వదిన డల్ అయిపోయింది. నేను ఏం పర్వాలేదు నేను చూసుకుంటాలే అని చెప్పా. ఇక ఆ రోజు రాత్రి పిల్లలు, మా అత్తగారు, మా బావమరిది ఒక గదిలో పడుకున్నారు. నేను మా ఆవిడ సత్య ఒక గదిలో, మా వదిన హాల్లో పడుకుంది. నెల రోజుల తర్వాత మా ఆవిడకి చాలా గ్యాప్ వల్ల ఫుల్ మూడ్లో ఉంది. నేను ఇంటికి వచ్చేటప్పుడు పూలు తెచ్చా. మా ఆవిడ సగం పెట్టుకొని మా వదినకి సగం ఇచ్చింది. ఇక మా ఆవిడ బెడ్రూమ్లో, ఎలా ఉన్నారండి ఇన్ని రోజులు, నేనుంటే ఒక్కరోజు కూడా గ్యాప్ ఇవ్వకుండా ఉంటారు అంది. ఏం చేస్తాం తప్పదుగా అన్నా. మా ఆవిడ నన్ను అల్లుకుంది. ఒక అరగంట అలసిపోయి ఇద్దరం హక్ చేసుకుని పడుకున్నా. మళ్ళీ అరగంటకి మా ఆవిడ నా మీద రెచ్చిపోయి ఒక ఇరవై నిమిషాలకి అలసిపోయి వాష్రూమ్కి వెళ్ళి వచ్చి బయటికి వెళ్తుంటే ఎక్కడికి అంటే మీకు ఒక సర్ప్రైజ్ ఇస్తా అని వెళ్ళింది. ఒక ఐదు నిమిషాలకి వాళ్ళక్కతో పాటు లోపలికి వచ్చి తనని నా మీదకి తోసింది. మా వదిన ఊపు ఆపుకోలేక నా మీద పడింది. హే సత్య, ఏం చేస్తున్నావు అన్నా. తను నవ్వుతూ, అబ్బా ఏం యాక్టింగ్, ఇద్దరు నిన్నటి వరకు నిద్ర లేకుండా గడిపి ఏం తెలియనట్టు అంది. మేమిద్దరం ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటుంటే బెడ్ మీద కూర్చొని మమ్మల్ని చెరో పక్క కూర్చోమని తను ఫోన్ తీసి ఒక వీడియో ఆన్ చేసింది. అందులో మా వీడియో ఉంది. ఇది నీకెలా వచ్చింది, మేమేం వీడియో తీసుకోలేదే అన్నా. మా వదిన గారు భయంతో వణికిపోతుంటే మా ఆవిడ, అక్క భయపడకు, నాకు తెలుసు నీ మొగుడి దగ్గర పదిహేనేళ్లుగా నీకు సుఖం లేదని అమ్మ అన్నయ్య తమ్ముడు చాలాసార్లు అనుకున్నా. నీకు విడాకులు ఇప్పించి వేరే పెళ్లి చేద్దామనుకున్నా, కానీ ఆ వచ్చేవాడు ఎలాంటోడో అని భయంతో ఆగిపోయాం. సరే ఇప్పుడు విడాకులు అక్కర్లేదు, బావని అలా ఉండని, నువ్వు చక్కగా మా ఆయనతో ఎంజాయ్ చెయ్యి, నాకేం అభ్యంతరం లేదు అని చెప్పి, ఏవండి ఒకసారి హక్ చేసుకోండి అంది. నేను వదిన్ని దగ్గరగా తీసుకొని కిస్ ఇచ్చా. మా ఆవిడ బాయ్ ఎంజాయ్ అని డోర్ క్లోజ్ చేసి హాల్లో పడుకుంది. ఇక నేను వదిన్ని బెడ్ పైకి తోసా. ఇక మా వదిన ఆనందానికి హద్దులు లేవు. నెల రోజులు చాటుగా ఉన్న దానికంటే రెచ్చిపోయింది. తెల్లారి ఐదు గంటలకి వదిన లేచి బయటికి వెళ్ళింది. మా ఆవిడ కూడా నిద్రపోలేదేమో, అప్పటికే మా ఆవిడ లేచి కాఫీ తాగుతుంది. మా వదిన కూడా బ్రష్ చేసుకొని కాఫీ తీసుకొని మా ఆవిడ దగ్గర కూర్చొని తాగుతుంది. ఈలోగా నాకు నిద్ర పట్టగా లేచి వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చున్నా. వదిన నాకు కాఫీ తీసుకురానా అంది. కాఫీ కాదక్కా, బూస్ట్ ఇవ్వు నీ లవర్ బాయ్కి, బలం కావాలి కదా, ఇప్పుడు రెండు బండ్లు నడపాలి అంది. వదిన చి సిగ్గులేదా అంటూ కాఫీ తెచ్చింది. నేను తాగుతూ, సత్య, ఇంతకీ నీకు ఆ వీడియో ఎలా వచ్చింది అన్నా. మీరు టెన్షన్ పడకండి, ఒకరోజు నేను మీకు వీడియో కాల్ చేశా. మీరు బెడ్కి ఆపోజిట్లో ఉన్న మొబైల్ స్టాండ్లో ఛార్జింగ్ పెట్టి ఫోన్ సైలెంట్లో పెట్టారు. నా కాల్స్ ఆటో ఆన్సర్, అది ఆటోమేటిక్గా వీడియో ఆన్ అయింది. ఇంకా ఆ రోజు రాత్రంతా మీతో పాటు నాకు నిద్ర లేదు. కానీ ఏ మాటకా మాట చెప్పుకోవాలి, మీకంటే మా అక్కే యాక్టివ్ బెడ్ మీద అంది. వదిన సిగ్గుపడుతూ నన్ను హక్ చేసుకొని చిపోవే అంది. నేను సత్యని కూడా దగ్గరికి లాక్కున్నా. ఇద్దరిని హక్ చేసుకొని మీరిద్దరూ ఇలా కలిసి ఉంటే ముగ్గురం సుఖపడదామన్నా. ఇద్దరు చేరో బుగ్గ మీద ముద్దు పెట్టి మా ముద్దుల మొగుడు మీరు అని హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక అక్కడి నుండి రోజు రాత్రి ఒంటి గంట వరకు నా భార్య సత్యతో, అక్కడ నుండి తెల్లారి ఐదు గంటల వరకు మా వదినతో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. రోజులాగానే ఒంటి గంటకి మా వదిన వచ్చింది. నేను రెండుసార్లు అలసిపోయి తెల్లారి నాలుగున్నరకి ఇంకోసారి రెడీ అవుతుంటే, వద్దండి మమ్మ లేచే టైం అయింది అంది. అయినా నేను వినకుండా ఇరవై నిమిషాలకి అలసిపోయా. ఇంకా తను లేచి బయటికి వెళ్ళింది. జడలో పూలు నలిగి అలానే ఉన్నాయి. బయటికి వెళ్ళగానే నా భార్య వాళ్ళమ్మ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని కాఫీ తాగుతూ కనబడ్డారు. వదినకి కాళ్ల కింద భూమి బద్దలైనట్లయి నా భార్య వంక చూస్తుంటే నా భార్య అమ్మకి తెలిసిపోయింది అన్నట్లు సైగ చేసింది. చేసేదేం లేక సిగ్గుపడుతూ టవల్ తీసుకొని బాత్రూంలోకి తుర్రుమంది. స్నానం చేసి వంటింట్లో చీర కట్టుకుంటుంటే నా భార్య వెళ్ళి, ఏంటే స్నానం చేశాక మళ్ళీ ఇంకోసారా అంది. అవునే సిగ్గుతో అంది. వదిన మా ఆవిడతో, మరి అమ్మకి తెలిసింది కదా ఏమనలేదా అని అడిగింది నా భార్యని. నీతో నీ మొగుడితో మాట్లాడాలి అంది. ఇదిగో ఈ కాఫీ నీ మొగుడికిచ్చి హాల్లోకి తీసుకొని రా అంది. అమ్మో నేను వెళ్ళను చెల్లి, నువ్వు వెళ్ళు, లేకుంటే మళ్ళీ దుకాణం పెడతాడు అని నవ్వింది. ఇద్దరు నవ్వుకొని నన్ను లేపి హాల్లోకి తీసుకొని మా అత్త ముందు కూర్చోబెట్టారు. మా అత్త, అల్లుడు మా ఇద్దరు అమ్మాయిల్ని జాగ్రత్తగా చూసుకో అని వాళ్ళ వైపు చూసి, మీరు కూడా గొడవలు పడకుండా ముగ్గురు అన్యోన్యంగా ఉండండి అని, అల్లుడు మీరు వెళ్ళి పడుకోండి, అసలే రాత్రంతా రెండు బండ్లు నడిపి అలసిపోయారు, నేను మా అమ్మాయిలతో మాట్లాడాలి అంది. నేను లేచి బెడ్రూమ్కి వెళ్తుంటే నా భార్య వదిన మా అత్త పక్కకు చేరి, చిప్పో మా సిగ్గేస్తుంది అన్నారు. మా అత్తగారు, సిగ్గెందుకే, ఈ వయసులోనే ఎంజాయ్ చేయాలి, పెద్దదాని మొగుడు సంగతి తెలిసిందే, ఇంకా నువ్వు చిన్నదానివైనా మీ అక్క బాధ అర్థం చేసుకొని దాని కోరికలను మీ ఆయనతో తీరుస్తున్నావు, ఇలానే చక్కగా కాపురం చేసుకోండి అంది. ఇద్దరు మా అత్త బుగ్గల మీద ముద్దులు పెట్టి సరే అమ్మా అన్నారు. ఇంతలో మా వదిన, అమ్మా ఇది తప్పు కాదా అంది. అత్త నవ్వి, ఇప్పుడు నా కథ చెప్తా, విని తప్పో ఒప్పో దాన్ని బట్టి మీరే నిర్ణయించుకోండి అంది. ఇక మా అత్త కథ నెక్స్ట్ పార్ట్లో. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.